Kathamanjari జనవరి 2024 శ్రావ్య సంచిక. కథ నిజం. రచన శివల జగన్నాథరావు గారు. చదివినది అవసరాల రాఘవరావు. సాయంత్రం 5 గంటలు. జంక్షన్లో వాహనాల రద్దీ పెరుగుతోంది. తిరిగే మనుషులు పెరుగుతున్నారు. జంక్షన్ ఎడమవైపు ఎత్తు రోడ్డుకి ఆనుకుని ఉన్న అప్పలస్వామి పాన్ షాప్లో అప్పలస్వామి కిళ్ళి నములుతూ అటు ఇటు చూస్తూ షాపు దగ్గర ఖాళీ బెంచికేసి ఒక చూపు సారిస్తున్నాడు. ఎవరో ఇద్దరు అబ్బాయిలు వచ్చి కూర్చోవడం వాడికి ఇష్టం లేనట్టుంది. మొహం అదోలా పెట్టాడు. వచ్చిన బేరగాళ్లకి సిగరెట్ ఇచ్చి పంపించి కొట్లో వాచి చూశాడు. 5 మీద 15 నిమిషాల దగ్గర అబ్బో ఏంటి టైం, గబగబా గబగబా కాలం వెళ్ళిపోతున్నది, ఏళ్ళేళ్ళు వెళ్ళిపోతున్నాయి, ఆరి దయం అటంటే వెళ్ళిపోతుంది విచారిస్తుంటే రాఘవ్ వచ్చాడు. ఎత్తు రోడ్డు నుంచి అడుగులో అడుగేసుకుంటూ నూనె నీళ్లు కలిపి నున్నగా దువ్విన క్రాఫింగ్ని పైపైన సవరించుకుంటూ చూడ్డానికి తెల్లగా కనిపిస్తూ కాలర్ దగ్గర దట్టంగా మాసిన చొక్కా మీద పడని తొక్కు దేన్నో పడినంత సహజంగా దులుపుతూ బాగా మాసిన మడత నలగని ప్యాంటును చూసుకుంటూ వచ్చి ప్యాంటు జేబులోంచి దుమ్ము కొట్టుకున్న రుమాలు తీసి దుమ్ములోని బెంచీని దుమ్ము దులిపి కూర్చున్నాడు. తల పైకెత్తి చూసి ఆకాశం చాలా తేటగా ఉందే అనుకున్నాడు. ఎదురు రోడ్డుకి ఆడపిల్లల బడి ఆనుకుని ఉన్న పేవ్మెంట్ పక్కన రాళ్ల పొయ్యి మీద పెద్ద బాణలు పెట్టి తాజా తాజా పకోడీలు తయారు చేస్తున్నాడు నల్లబనీను నాన్సరయ్య. అక్కడే అద్దాల బండి పెట్టాడు. పొయ్యిలో మంటలు భగభగా నాల్కలు ఎగజాస్తున్నాయి. కమ్మటి పకోడీల వాసన ఆ ప్రదేశం అంతా వ్యాపించింది. రాఘవ్ రోజులాగే ఆ వాసన పీలుస్తూ అవి తిన్న అనుభూతిని పొందాడు. అద్దాల బండిలో సరుకులు, ఆ పకోడీలు జోరుజోరుగా అమ్ముడైపోతున్నాయి. రాఘవకి ఎడం పక్క ఓపెన్గా ఉన్న బండిలో తీపి కారం సరుకులు పెట్టుకుని గ్యాస్ లైట్తో కుస్తీ పడుతున్న సింహాచలం మధ్య మధ్య నాంచారయ్య దుకాణం కేసి మిడుతూ మిడుతూ చూస్తున్నాడు. రాఘవకు నవ్వొచ్చింది. సింహాచలం బండివైపు ఎవరూ చూడటం లేదు. ఈ మనుషులు వెర్రివాళ్లు కారు. వీళ్ళకి మంచేదో చెడ్డేదో తెలుసు. వాళ్ళకి అద్దాల బండిలో ఉన్న పరిశుభ్రమైన సరుకే కావాలి. అప్పటికప్పుడు తయారయ్యే వస్తువే కావాలి. ఆచ్ఛాదన లేకుండా ఈగల ముసిరేవి పాతవి ఎవరు కొంటారు? ఈ సత్యం సింహాచలంకి ఎందుకు తెలీదు? తను రోజూ ఇది సింహాచలంకి చెప్దామనుకుంటాడు. ఎందుకొచ్చిన దురదలే అనుకున్నాడు.
సింహాచలం చూసి నవ్వొచ్చి తను నవ్వుతున్నట్టు ఎవరికీ కనపడకుండా రుమాలతో కప్పుకున్నాడు రాఘవ. నీలి పువ్వుల ఫ్రాక్ వేసుకున్న అమ్మాయి వెడుతోంది రోజులాగే. వాలు చూపులతో వాల్జడలతో వయ్యారాలు పోతూ వెళ్లే ప్లాస్టిక్ రింగుల అమ్మాయిల్లో ఒకతే ఎంచేతో లేదీవేళ. ఎదురుగా ఉన్న మంగళ షాపులో వీక్లీ చూస్తూ ఒకడు తిరుగుడు కుర్చీలోకి చేరి ఆ కుర్చీలోంచి అప్పుడే బయటకు వస్తూ బజ్జీ కట్టింగ్ బస్టాండ్లో బాలామణిని చూస్తూ కింద పేడ చూడకుండా దానిలో కాలేసేశాడు. ఆ పక్క నుంచి ఈ పాటికి వచ్చేసి ఇక్కడ నిలబడి పోజులు కొట్టే పొడుగు చెంపల అబ్బాయి ఈవేళ ఇప్పుడే వస్తున్నాడు. బడ్డీలోంచి భానుమతి సావిరహే వినబడుతోంది. సంధ్య దుస్తులు మార్చుకుందా అనిపించింది రాఘవకి. ఆకాశాన ఇందాకటి నీలిమ లేదు. కుంకుమ అక్కడక్కడ కుప్పలు పోస్తున్నట్టుంది. రాఘవకి ఈ చోటు నీలాకాశపు పందిరి కింద కళ్యాణ మండపంలా తోస్తుంది. అందమైన సముద్ర తీరంలా కనిపిస్తుంది. హడావిడిగా రైలు స్టేషన్లా అనిపిస్తుంది. అక్కడికి కొద్ది దూరాన ఉన్న ఇంటి నుంచి దాదాపు రోజూ వచ్చి ఆ బెంచి మీద కూర్చునే రాఘవ ఈ అనుభవాలను వదులుకుందుకు అయిష్టపడతాడు. ఎవరో తెలిసిన మనిషి దూరం నుంచి వస్తుండడం చూసి గబిక్కున లేచిపోయాడు. బడ్డీ దగ్గరగా వెళ్ళి అప్పలసమతో మాటలు కలిపాడు. ఏమా, ఎంతవరకు వచ్చింది నీ ఇంటి సంగతి? కప్పు వేశావా? నిన్ననే వేశానండి, ఇంకా గచ్చులు గలాబాలు అవి ఉన్నాయి. హలో రాఘవ అంటూ పలకరించాడు వచ్చినతను. నువ్వా మూర్తి? ఎవరో అనుకున్నాను ఉస్మా, వెదవదు పోల్చలేకపోతున్నాను. సైటు వస్తున్నట్టుంది, టెస్ట్ చేయించాలి. ఏంటి విశేషాలు? మీ వాళ్ళంతా బాగున్నారా? అంతా బాగానే ఉన్నారు కానీ నీ సంగతి చెప్పు. ప్రమోషన్ ఏం లేదా? పిల్లల్ని పెంచుతున్నావా? పెళ్ళైన దగ్గర నుంచి మీ ఇంటికి ఒక్కమారు పిలిచావు కావు. రాఘవ మూర్తిని ఆపాదమస్తకం చూశాడు. చాక్లెట్ కలర్ టెర్రీకాట్ ప్యాంటులో గ్రీన్ కలర్ టెల్లిన్ షర్టు టక్ చేశాడు. అంబాసిడర్ బూట్లు నిగనిగలాడుతున్నాయి, పర్వంలో తళతళ మెరిసే పడతల్లాగా. పచ్చటి వేళ్లకు రెండు ఉంగరాలు దగదగలాడుతుంటే ఖరీదైన రిస్టువాచి చెలికత్తెల మధ్య రాజకుమారుల ప్రత్యేక శోభని సంతరించుకు దర్శనమిస్తోంది. రాఘవ మనసు తెర మీద తనిల్లు క్లోజప్లో వెలిసింది. అన్ని అవసరాలకి అలవాలమైన ఒకే గది. పగిలిన గచ్చు, పడిపోతున్న పెంకులు, పడుతూ లేస్తూ రాగాలతో మారుమోగించే గుంట వెధవలు, మాసి అట్టలు కట్టిన పరుపు, తలగడాలు, చింకు దుప్పట్లు, చింకి చాపలు, బొక్కి కుర్చీ, అస్తవ్యస్తంగా బట్టల్లో నంగిరితనం జోడి భార్య. గట్టిగా నవ్వేశాడు. ఆ పోదు ఏదో అంటావు కానీ నువ్వు మా ఇంటికి ఎందుకు వస్తావు? మాట మార్చేశాడు మూర్తి. వెళ్ళిపోతుంటే అమ్మయ్యా ఇంకా నయం, మొండితనంగా వస్తాననలేదు ఇంటికి, రక్షించాడు అనుకున్నాడు.
మళ్ళా బెంచీ మీద కూలబడ్డాడు. బడ్డీలోంచి ఏదో పాట వస్తోంది. పాట చాలా బాగుంది. మనసేం బావులేకపోయినా మనసును నొక్కి పాట వింటున్న రాఘవ కులాసాకి శబ్దరూపంలో కూనిరాగం తీస్తూ పరాకగా కూర్చున్నాడు. వెనక నుంచి ముష్టివాడి కేక విని ఉలిక్కిపడి చూశాడు. మాసి అట్టలు కట్టి పేలికలుగా వేళ్లాడుతున్న లాగు చొక్కాల్లో చువ్వల అవయవాలుగా పేర్చి నిలబెట్టిన ఆకారం, మూతి మీద అప్పుడే మొలుస్తున్న మీసం వస్తున్న యవ్వనాన్ని ఎరుకుపరుస్తుంటే రక్తమాంసాలు ఉడిగిన ఒళ్ళు, దిగుడుబావులైన కళ్ళు వృద్ధాప్యానికి గుర్తులై నిలుస్తున్నాయి. దరిద్రం, అవకరం. నోరంతా తెరిచి వికృతంగా అరుస్తున్నాడు. అమ్మా! రాఘవ వాడిమించి చూపులు తిప్పుకున్నాడు. హడావిడిగా చుట్టూ చూశాడు. కిళ్ళి బడ్డీ అప్పలసామి, పకోడీ నాన్సారయ్య, బండి సింహాచలం, పొడుగు చెంపలబ్బాయి, బస్టాండు బాలామణులు అంతా ఇటే చూస్తున్నట్టు అనిపించింది. బెంచీ మీద ఇబ్బందిగా కదిలాడు. అప్పలసామి వాణ్ణి పిలిచి 3 పైసలు వేశాడు. పొడుగు చెంపల అబ్బాయి దగ్గరికి వెళ్ళాడు ఆ ముష్టివాడు. అతను విసుగ్గా చూసి ఆ పక్క నుంచి వెళ్తున్న రెండు జడల అమ్మాయి తన పిసినారితనాన్ని యావగించుకుంటున్నట్టు అనిపించిందేమో, గబాలన జేబులోంచి 5 పైసలు తీసి ఇచ్చేశాడు. పకోడీలు నాన్సరాయ కసిరేశాడు గాని సింహాచలం 2 పైసలు వేశాడు. ముష్టి కుర్రాడు మళ్ళా రాఘవ దగ్గరికి వచ్చాడు. రాఘవ ఇబ్బందిగా మొహం పెట్టాడు. అప్పలసామి అంత ఇదిగా అడుగుతుంటే పైసా అయినా వేయకూడదా బాబు అని అంటున్నట్టు అనిపించింది. వాళ్ల చూపులు, చెవుల్లో హోరు. నీటుగానే కనిపిస్తున్నావు, రుమాలతో బెంచీని దులిపే కూర్చుంటున్నావు, మాటిమాటికి ఏలేస్తున్నావు, ఆధిక్యతని కనపరుస్తున్నావు. వాడికి దానం చేయడానికి డబ్బులు లేవే నీ దగ్గర? ఎందుకుండవు, ఉంటాయి తీ. రాఘవ పళ్లతో పెదవుల్ని ఖర్చుపెట్టి ప్యాంటు జేబులో చేయి పెట్టాడు. ముష్టికుర్రాడు డేంజర్ సైరన్లా అరుస్తున్నాడు. రాఘవ మనసులో వీసి రాయి దించినట్లయింది. చెయ్యి తీయలేదు. కదుపుతూ కనుబొమ్మలు ముడిచాడు. గాబరాగా చెయ్యి తీసేశాడు. కంగరగా చొక్కాలు ప్యాంటు చూసుకున్నాడు. ఆత్రంగా తను ఉన్న బెంచి మీద నేల మీద చూపులతో వెతికాడు. భయంగా ఆందోళనగా అటు ఇటు చూశాడు. అప్పలసామి రాఘవను చూస్తున్నాడు. ఏటి బాబు అట్టా ఎతుకుతున్నారేంటి, ఏదైనా పోయిందా అడిగాడు. అవునాయ్, ఈ జేబులో పర్సుండాలి, వీడికి డబ్బులేద్దామని తీయబోతే లేదు. ఎవరో వస్తే 2 అరటిపళ్ళు ఇచ్చి పంపేసి అక్కడ కూర్చున్నప్పుడు జేబు చూసుకున్నారా అడిగాడు అప్పలసామి. అరటిపళ్ళు పుచ్చుకున్న ఆసామి రాఘవని తిరిగి తిరిగి చూస్తూ వెళ్ళాడు. చూసుకోలేదాయ్, అయినా పోతుందని కలగంటామా? బస్సు వచ్చి కొందరిని ఎక్కించుకుని కొంత దుమ్ము అక్కడ వాళ్ల మొహాన్ని కొట్టి వెళ్ళిపోయింది.
నా కొట్టు దగ్గర దొంగతనం జరగడం నాకు అవమానం. ఎవళ్ళ మీదనో అనుమానం ఉంటే చెప్పండి. అప్పటికే అప్పలస్వామి మాటలు విని దోవన పోయేవాళ్లు ఒకరూ ఒకరు అక్కడికి చేరుతున్నారు. రాఘవకి దడ పుట్టింది. రోడ్డు మీద ఇలాంటి భాగోతాలు, అందులో తనకు సంబంధించినవి అంటే మరీ తలకొట్టేసినట్టుంటుంది. ఒకసారి పూర్ణా మార్కెట్ రోడ్డు వెంబడి వస్తున్నాడు. ఓ సైకిల్ వాళ్ళ రయ్యమని వస్తూ తను ఎటు తప్పుకుంటే అటు వస్తూ కంగారు పెట్టేశాడు. ప్రమాదం జరుగుతుందేమో అని భయపడుతూ అటు ఇటు అడుగులేస్తూనే ఆ కంగారులో చటుక్కున పక్కకు పడిపోయాడు. రాళ్లు తగిలి మోచేతులు చిక్కుకుపోయాయి. 10 మంది మూగి సైకిల్ వాళ్ళని మందలించారు. తనని లేపి జాలితో సానుభూతితో ఓదార్చారు. అయినా కాస్త చూసుకుని నడవాలన్నారు హెచ్చరిస్తూ. ఎవరి సంగతైనా ఏమో గాని తనకు ఆ పరిస్థితి భరించలేనిది. ఎట్లాగో బయటపడ్డాడు అక్కడి నుంచి. మరోసారి ఎవదో పిచ్చిది బజార్లో చేతులు పట్టేసుకుని బాబావా పైసెవ్వా అని వదల్లేదు. ఎవరో నవ్వుతున్నారు. చేతులు బలవంతంగా గుంజి అది పడిపోయినా చూడక వడివడిగా వచ్చేశాడు. కొందరు రోడ్డు మీద పెద్ద గొంతుతో మాట్లాడుకుంటారు. వాళ్ళని చూస్తే ఒళ్ళు మండుతుంది తనకి. ఇళ్ళు కాలిపోయినట్టు ఎందుకా కేకలు? ఇంక కొందరు పనులన్నీ ఆపేసుకుని రోడ్డు మీద పాములాడించే వాళ్ళ చుట్టూ దడిగట్టేస్తారు. మరికొందరు పైసాకి పరక్కి బేరగాళ్లతో పెద్ద జగడం పెట్టేసుకుంటారు. ఇలాంటి వాళ్ళంటే తనకు చిరాగ్గా ఉంటుంది. ఆలోచిస్తూ రాఘవ అప్పలస్వామి కేక విని తుళ్ళిపడ్డాడు. అప్పలస్వామి ఆ ముష్టి కుర్రాడి మీద కేకలేస్తున్నాడు. వాడు చేత్తో సౌంకి చేస్తూ నాను తీయలేదు, నాకేం తెలవదంటున్నాడు. ఎంత పోయింది మాస్టారు? అదిగో అప్పుడే పరామర్శ మొదలు. రాఘవ మౌనాన్ని వాళ్ళు మరొకలాగా బోధపరుచుకున్నారు. ఏంటి మాట్లాడతారు చెప్పండి, డబ్బు పోయిన విచారంలో మాట రావడం కష్టమే మరి. అయినా మరీ అంత అజాగ్రత్త పనికిరాదు. ఆ దొంగ వెధవాడు డబ్బు తీస్తాడని ఆయన కలగన్నట్టండి. ఎవరు జాసలో వాళ్ళు ఉంటాం, ఎన్ని కళ్ళని పెట్టి చూసుకోగలం? ఒకరిద్దరు అపనమ్మకంగా ముష్టికుర్రాన్ని చేతికి తగిలించుకున్న చిన్న గోను సంచి ఒలకబోయమన్నారు. వాడు పైసాలు బెంచ్ మీద పెట్టుకుని సంచి తీస్తున్నాడు. రాఘవకి ఒళ్ళు కంపరమెత్తింది. ఇంకా ఇంకా చేరుతున్నారు అక్కడికి. పాములు వాడి ఆట చూడ్డానికి వచ్చినట్టు, గారడీ వాడి ప్రదర్శన తిలకించడానికి అరుదించినట్టు ఆసక్తిగా కుతూహలంతో ప్రదర్శన. ముష్టి కుర్రాడితోటి పాటు ప్రదర్శితుడు తను. అప్పలస్వామి, నాంచారయ్య, సింహాచలం, పొడుగు చెంపలబ్బాయి, ఇంకా ఎవరెవరి కళ్లల్లోనూ తాము. పకోడీల గాడిపొయ్యిలో మంటలు మనసులో రగులుతున్నాయి. బస్సు వెనక దుమ్ములాంటి కసి ఏదో రేగుతోంది. ఒళ్ళు చెమట పట్టింది. నెత్తురు వేడెక్కింది. ఒక్క కేక పెట్టాను. జ్ఞాపకం వచ్చింది, నేను పర్సు తీసుకురాలేదు సార్, తెచ్చాను అనుకున్నాను. అరేరే, అనవసరంగా కంగారు పడ్డాను. ఏహే, వెడతాను అప్పలస్వామి, పాపం వాణ్ణే అనకండి అంటూ దడికడుతున్న వాళ్ళంతా తెల్లబోతుంటే, మొహాలు చూసుకుంటుంటే, విడిపోతూ ఏదో అనుకుంటుంటే పరిగెత్తుతున్నంత వేగంగా నడిచాను. ఇంట్లో అడుగు పెడుతుండగానే, ఇంట్లోంచి వెళ్ళిపోతే నేను ఎక్కడి నుంచి తెస్తాననుకున్నారు? మళ్ళా విస్తట్లో కూర లేకపోతే ఊరుకోరు. ఇందాక ఎవరితో వంకాయలు తెస్తే కొన్నాను, మళ్ళా వస్తానంది, డబ్బులు ఇవ్వండి. మహాలక్ష్మి గడగడా వల్లించింది. ఇదిగో, ఇంకా నా ప్రాణాలు తీసినా నా దగ్గర పైసా లేదు అంటూ రాఘవ ప్యాంటు జేబులోంచి గిరవాటేశాడు. అర్ధ రూపాయి నాణం టంగుమంటూ పడింది నేల మీద. Kathamanjari జనవరి 2024 శ్రావ్య సంచిక. కథ నిజం. రచన శివల జగన్నాథరావు గారు. చదివినది అవసరాల రాఘవరావు.